Hello viewers, welcome to BRK news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు మైండ్ విజన్ వేణుగోపాల్ గారు మనతో పాటు ఉన్నారండి. ఆయనే మరెవరో కాదు, చీఫ్ కాగ్నిటివ్ బిహేవియరల్ ఆర్కిటెక్ట్ కూడా. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారండి?
Super ma'am.
Okay, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలా మంది ఒకే క్వశ్చన్ అనమాట రైజ్ అయ్యేది చాలా మందికి ఏంటంటే, అభిరుచులను ఎలా గౌరవించుకోవాలి?
అభిరుచులు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎవరికి వాళ్ళకి ఒక రకమైన అభిమానం, అలాగే అభిరుచి, అభిమానం లాగే అభిరుచి ఉంటుంది. అంటే సెల్ఫ్ టేస్ట్.
ఓకే.
ఇది ఏ విధంగా ఉంటుందంటే, నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు. నాకు స్వీట్ ఇష్టం ఉండొచ్చు, మీకు హాట్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, డ్రై ఫ్రూట్స్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు. బట్ కొంతమంది చూడండి అదే వెచ్చగా స్వీట్స్ తింటా ఉంటారు నాలాగా.
అయినా మీరు లావెక్కలేదు, సన్నగా ఉన్నారు.
Maintaining madam. So maintain చెయ్యాలి, అదే చెప్తున్నాను కదా, అతిగా తినకూడదు, అతిగా తినకూడదు. అలాగని
కొంతమంది స్వీట్స్ ఎక్కువ తిన్నా కూడా లావ్ అవ్వరండి, సన్నగా ఉంటారు.
అంటే ఇక్కడ దీనికి గల కారణం మూడేనండి. మన ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫ అంటాం. వాత శరీరం ఉన్న వాళ్ళు వాయువ్యం అంటే మంచిగా బాడీ వెయిటేజ్ వెళ్ళిపోతూ ఉంటది తినపోయినా సరే.
ఓకే.
ఇంకా పిత్తం ఏంటంటే ఆరిపోతూ ఉంటది, ఎంత తిన్నా సరే వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంత గట్టిగా తిన్నా సరే బాడీలో ఏ చేంజెస్ ఉండవు, స్లిమ్ గానే ఉంటారు.
సగం మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ అలా స్లిమ్ అయిపోతారంటారా?
అలాని కాదు, వాళ్ళ మెటబాలిజం అలా బై డిఫాల్ట్ జీన్స్ లో అలా డెవలప్ అయ్యి ఉందండి సైంటిఫిక్ గా.
ఓకే.
సో నెక్స్ట్ the కప. ఈ కప ఉన్న వాళ్ళకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఆ కఫం వల్ల ఏంటంటే వీళ్ళు కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడంతో కూడా బాడీ స్పీడ్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ అభిరుచుల్లోకి వచ్చినట్లయితే కనుక కామన్గా ఏ వ్యక్తి అయినా సరే తనకంటూ ఒక నిర్దేశిత ఒక టేస్ట్ అనేది ఉంటుంది. అంటే పర్టికులర్లీ ఈ టేస్ట్ తనకి ఇష్టపడతారు. ఆ పర్టికులర్ టేస్ట్లోనే తన ఏదైనా తను తీసుకునే నిర్ణయాలు, తను ఏదైనా సరే. ఎందుకంటే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం ప్రతి ఒక్క వ్యక్తి యునిక్. ఎందుకంటే మన థంబ్స్ కూడా ఇంకొకరితో మ్యాచ్ అవ్వు చూడండి. మన రెటీనా ఒకటి, థంబ్ ఒకటి, ఫింగర్ ప్రింట్స్ ఒకటి, ఎవరితో మ్యాచ్ అవ్వు.
అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క విలక్షణమైన క్వాలిటీస్ ఉంటాయి. ఆ క్వాలిటీస్ ఎప్పుడు వస్తూ ఉంటాయంటే ప్రతిభను కనబరిచే విధంలో, అంటే తన టాలెంట్ని ఎక్కడైతే ఎగ్జిబిట్ చేయగలుగుతున్నారో అప్పుడు తెలుస్తూ ఉంటాయి.
నిజంగా అండి. ఇప్పుడు చదువుకునే పిల్లలు చూసుకుంటే స్టూడెంట్స్ ఎవరైతే ఎంబీబీఎస్ చేయాలనుకున్నా, డిగ్రీ, 10th class, కొంతమందికి మ్యాథ్స్ ఇష్టం, కొంతమందికి సైన్స్ ఇష్టం. కానీ పేరెంట్స్ ఒత్తిడి వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇంకా పర్సనల్ లైఫ్ చూసుకుంటే సినిమాస్లో చూసుకున్నట్టయితే నాకు పలానా హీరో ఇష్టం అంటే పలానా హీరో ఇష్టం అన్నట్టు కొంతమంది ఉంటారు. ఇంకా పేరెంట్స్ అయితే మేము పలానా పర్సనే బెటర్ అని అంటారు. ఇంకా వేరే వాళ్ళకి తరపు వస్తే లేదు ఇదే కరెక్ట్ అని అంటారు. ఇలా ఒకరినొకరు ఒపీనియన్స్ని గౌరవించారు అసలు.
దీనికి బీజం ఎక్కడ ఉందంటేనండి, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ.
ఎస్పెషల్లీ డ్యూరింగ్ జెస్టేషన్ అంటాం. During gestation of the time, at the time of fourth month of pregnancy, అంటే second trimester of first month is called as fourth month, అంటే 13th week. ఈ టైంలో ఏమవుతుందంటే బ్రెయిన్లో న్యూరాన్స్ రిజువనేట్ అవుతూ ఉంటాయి. అంటే మన బ్రెయిన్ని కంపోజిషన్ ప్రాసెస్ బాడీ ఆటోమేటిక్గా లోపల ఒక ఫీటస్ బేబీ నుంచి నెక్స్ట్ లెవెల్లో ఆర్గానిజం డెవలప్మెంట్లో భాగంగా బ్రెయిన్ డెవలప్ అవుతుంది. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతూ ఉంటుంది అంటేనండి, ఆ బ్రెయిన్లో న్యూరాన్స్ పటిష్టంగా డెవలప్ అయ్యేటప్పుడు ఎలా ఉంటాయి అంటే ఆ న్యూరాన్స్ కూడా రిజువనేషన్ తల్లి యొక్క ఆలోచనలు, తల్లి చేసే పనులు, తల్లి అందువల్ల చూడండి కొంతమంది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కొంతమందికి స్మెల్ పడదు, అన్నం స్మెల్ పడదు, కొంతమందికి కొన్ని స్మెల్స్ పడవు, వామిటింగ్ వచ్చేస్తుంది ఇమ్మీడియట్గా.
అవును.
కొంతమందికి కొన్ని పడతాయి. ఎందుకంటే ఆ taste nothing but the child inner taste. ఆ చైల్డ్కి అది పడతలేదని అర్థం దానికి కారణం. అంటే ఇది ఇండికేటింగ్ త్రూ the mother. అంటే ప్రాణాన్ని అడ్డుపెట్టి కంటారండి తల్లులు.
ఓకే.
నిజంగా ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ప్రతి ఒక్క తల్లికి కూడా, స్త్రీమూర్తికి. నేను చెప్పేది ప్రతి ఒక్క ఆడపడుచుకి ఈ మాట చెప్తానండి. ఎందుకంటే అమ్మ మీరు అందరూ అదృష్టవంతులు తల్లి అని అంటాను. Because అది చాలా ఎంతో ఒక అదృష్టం ఉంటేనే కానీ ఇంకో జన్మనిచ్చేటువంటి అదృష్టం రాదు ఎవరికి, అది ఆడపిల్లలకే సాధ్యమైంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఏంటంటే టేస్ట్ అనేది ఆటోమేటిక్గా అక్కడి నుంచే తన ఆలోచనలు, తన చెయ్యాలన్న హావభావాలు, తీసుకునేటువంటి ఫుడ్కి సంబంధించి అయినా కావచ్చు, ప్రవర్తించేటువంటి ప్రవర్తనకి సంబంధించిన విధానాలైనా సరే, అంటే ఆలోచించే తత్వం పొదుపుగా ఉండాలా, ప్రతిభావంతుడిగా ఉండాలా, సానుకూలంగా ఉండాలా, ప్రతికూలంగా ఉండాలా, సొసైటీకి సహకరించే విధంగా ఉండాలా, లేదా సొసైటీని ఇబ్బంది పెట్టే విధంగా ఉండాలా, ఇవన్నీ కూడా డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ తల్లి చేసేటువంటి పనుల బట్టి పిల్లల యొక్క ఆలోచన ప్రభావం వాళ్ళ యొక్క మైండ్ కంపోజిషన్లో పార్ట్ అవుతున్నాయి. అందువల్ల ఏంటంటే మైండ్ కంపోజిషన్ అనేది చాలా కీలకమైంది. ఆ టైంలో తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మాత్రమే వాళ్ళ యొక్క అభిరుచులు కూడా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే సమ్ టైమ్స్ చూడండి, ఇంట్లో అందరికీ ఒకటి ఇష్టమైతే ఆ పాపకో బాబుకో అది ఇష్టం ఉండదు.
అవును.
తనకి వేరే ఇష్టం ఉంటుంది, తన క్రికెటర్ ఇష్టం ఉంటారు. అందరికి ఇంట్లో వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ పలానా హీరో లేదా పలానా ఎవరో ఒక వ్యక్తి ఉన్నారు, బట్ తనకి పలానా ఇంట్లో అందరికీ కుటుంబంలో దేవుళ్ళు అంటే ఇష్టం, పూజలు ఎక్కువ చేస్తున్నారు, కానీ తనకి డిఫరెంట్ ఉంటారు, రివర్స్ ఉంటారు.
నచ్చవు.
Because of that reason. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు వినే విషయాలు, చూసే విషయాలు, అందువల్లే చెప్తామండి during pregnancy we need to be very careful. ఎందుకంటే మంచి విషయాలు చూడాలి, మంచి విషయాలు వినాలి, మంచి విషయాలు మాట్లాడాలి. తద్వారా ఏమవుతుందని అంటే అండి, లోపలున్న గర్భస్థ శిశువు కూడా మంచి విధానాలు, తనకి మంచి అలవాట్లు అలవరుచుకోవడానికి అవకాశం ఉంటుంది.
Okay, thank you so much అండి, మంచి విశేషాలు చెప్పారు. Thank you.
నమస్తే మేడం.